హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel B for Bujji. ఈరోజు నేను డబల్ పాదం మీద పైపింగ్ ఎలా చేసుకోవాలి, మనము పాదం ఎలా ఫిక్స్ చేసుకోవాలి మిషన్కి అనేది చూపించబోతున్నానండి. ముందుగా అయితే డబల్ పాదాన్ని మనం ఫిక్స్ చేసుకోవాలి మిషన్కి. సింగిల్ టెన్షన్తోనే చాలామంది చేస్తారు కదా, అలా కాకుండా ఈ డబల్ టెన్షన్తో కూడా మనం పైపింగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను, చూసేయండి. ఈ డబుల్ పాదం ఉంది కదా, దీన్ని అయితే ఫస్ట్ మామూలుగా కరెక్ట్గా మనం స్టిచ్చింగ్కి అనుగుణంగా ఫిక్స్ చేసుకోవాలండి. పాదం ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఒకటి ఇది ఉంటుంది క్యాప్. నేను క్యాప్ తీసేసాను, అస్తమానం ఫిట్ చేసుకోవాలి కదా అని చెప్పి తీసేసాను అనమాట. సో అక్కడ ఒక నట్టు ఉంటుందండి లోపల పక్కన మనకి, ఆ నట్టుని కొంచెంగా లూజ్ చేసుకోవాలి. అది కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇలా లూజ్ చేస్తున్నప్పుడు మనది ఆ పాదం అనేది పైకి లేపి ఉండకూడదు, కిందకే ఉండాలి. సో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పాదాన్ని పైకి లేపొద్దు. నట్టు లూజ్ చేసుకుని ఇలాగ నేను చూపిస్తున్నట్లు కత్తిరితోటి సూదిని కిందకు దించుకోండి. ఫస్ట్ సూదిని అలా మధ్యలోకి దించుకున్న తర్వాత కత్తిరితోటి మనకి ఏ వైపుకి పైపింగ్ మనకు అలవాటు ఉంది, లెఫ్ట్కి కొంతమంది లెఫ్ట్ సైడ్ చేస్తారు, కొంతమంది రైట్ సైడ్ చేస్తారు. సో అలాగా ఏ వైపుకి మనకి పైపింగ్కి స్పేస్ కావాలి అనే దాన్ని బట్టి చూసుకుని ఈ పాదాన్ని జరుపుకోండి. కొద్దిగా ఒక థ్రెడ్ పట్టేటంత గ్యాప్ ఉండాలన్నమాట. అలా జరుపుకున్న తర్వాత సూదిని ఒకసారి పైకి కిందకి ఎత్తి చూసుకోండి. ఎందుకంటే సూది పాదానికి తగలకూడదు, అలాగని మరీ సెంటర్కి ఉండకూడదు అనమాట. జస్ట్ లైట్గా సూది పక్క నుంచి ఆ పాదం పక్క నుంచి సూది ఉండాలి. మరీ రాసుకున్నా కూడా దారం తెగిపోద్ది అనమాట. సో ఇప్పుడు బిగించేసుకోవాలి ఆ నట్టుని. ఆ నట్టు బిగించేసుకున్న తర్వాత మామూలుగా సూదికి దారం ఎక్కించుకుని చూసుకుందాము. ఒకేసారి మీరు కుట్టేయొద్దండి, ఎందుకంటే కరెక్ట్గా ఫిక్స్ చేశారో లేదో నిదానంగా సూది అనేది దింపుకొని చూసుకోండి. లేకపోతే సూది ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. దారం కట్ అయితే పర్వాలేదు, సూది ఇరిగిపోతే చాలా కష్టం కదా. సో అందుకని జాగ్రత్తగా చూసుకోండి. నేనైతే ఆల్రెడీ పైపింగ్ రెడీ చేసుకున్నాను, దాన్నే క్లాత్కి అనేది ఫిక్స్ చేస్తున్నాను, కుట్టుకుంటున్నాను. సో అలా కుట్టుకున్నది కూడా మీకు చూపిస్తున్నాను, చూడండి. నాకు అలవాటు ఉంది కాబట్టి నాకు ఈజీగానే వచ్చేస్తుంది. మీరు అనుకోవచ్చు మీకు అలవాటు ఉంది కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది అని. సో అలవాటు ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే కొంచెం నిదానంగా మనము ఒకసారికి రాదండి ఏది, ప్రాక్టీస్ చేయాలి. ఏదైనా సరే మనం అలా చూడంగానే ఇలా వచ్చేయదు. నేను కూడా ఇది ప్రాక్టీస్ చేసేటప్పటికి చాలా టైం పట్టింది. చూడండి, ఫిక్స్ చేసుకుని నేను చూపించినట్లు పాదం ఫిక్స్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి, వచ్చేస్తుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేసుకోండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే నాకు కమెంట్ పెట్టండి, ఈసారి ఇంకా క్లియర్గా వీడియో అయితే తీసి పెడతాను. సో కొత్తగా ఎవరైనా సరే ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం. Bye bye.